Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బగారా రైస్ ఎలా చేస్తారో చూపిస్తాను. ఇది చాలామందికి వచ్చు, బట్ నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి. Bagara rice Telangana special rice. ఇది మన వైపు పలావ్ అని చేసుకుంటాం చూడండి, సేమ్ అలానే ఉంటుందండి, పెద్ద తేడా ఏం లేదు. వాళ్ళు బగారా రైస్ అంటారు, మనం పలావ్ అంటాం, అంతే తేడా. దీనికోసం నేను గీ తీసుకుంటున్నాను. ఒక 5 టేబుల్ స్పూన్ అయితే తీసుకుంటున్నాను. దీన్ని నేను ముందే వెచ్చబెట్టానండి, సో అందుకని ఇది బాగా కాలింది. ఇప్పుడు దీంట్లో చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, షాజీరా, యాలక్కాయ ఇవన్నీ వేసేయాలి. ఇవి కొంచెం అలా వేగంగానే ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఎలా కట్ చేయాలంటే, మనం బిర్యానీలో ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ లా చేస్తాం కదా, అలాగా నిలువుగా కట్ చేసుకోవాలి, బాగా సన్నగా ఏమొద్దు. ఇవి కొంచెం ఎరడాలుగా రావాలి, ఇలా కొంచెం ఎరడాలుగా రావాలి. నేను ఈ రైస్ని, బగారా రైస్ని కుండలో చేస్తున్నాను. చెప్పాను కదా నేను రైస్ ఎప్పుడు కుండలోనే వండుతానని. ఈ కుండలో వండి ఒకసారి మీరు కూడా వండి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా ఎరడాలుగా అయిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి నేను ఇక్కడ 3 తీసుకున్నాను. కొంచెం నిలువుగానే కోసేయాలి, మరీ చిన్న ముక్కలుగా వేయకూడదు. ఇవి కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ మసాలా వేద్దాం. ఇలా ఎరడాలుగా వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వేయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి కొంచెం పచ్చి వాసన పోవాలి కొంచెం. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం పుదీనాకు, సన్నగా తరుక్కున్న పుదీనాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. ఈ రెండు కంపల్సరీ వేయాలండి. ఇవి వేస్తేనే ఇది మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. కొద్దిగా వేగనివ్వండి.
మసాలా వేగేటప్పుడు కొద్దిగా కొంచెం సాల్ట్ వేయండి, మసాలా గిన్నె కంటుకోకుండా ఉంటుంది. కొంచెం సాల్ట్, మసాలా గిన్నె కంటుకోకుండా ఉంటుంది. ఇంకా కొంచెం వేగాలి. ఇలా వేగిన తర్వాత బియ్యం వేయండి. బియ్యం వేసి కొంచెం లైట్గా ఫ్రై చేయండి. దీనివల్ల ఏంటంటే అన్నం పొడి పొడిగా ఉంటుంది, అతుక్కోకుండా ఉంటుంది, మెతుకు మెతుకు కూడా పొడి పొడిగా వస్తుంది. కొంచెం ఒక 1 మినిట్ 2 మినిట్స్ అట్లా. ఈ బగారా రైస్ కలర్ ఏం రాదండి, కొంచెం వైట్గానే ఉంటుంది. ఒక 1 మినిట్ అట్లా వేగాలి. వేగితే ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టి వాటర్ కొలుసుకున్నాను అండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే వాడట్లేదు. బగారా రైస్కి నాకు సోనా మసూరి రైసే బాగుంటుంది, నాకు ఇష్టం. సో నేను అందుకని ఇక్కడ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. ఈ రైస్కి ఒక గిద్ద బియ్యానికి ఒక గిద్దన్నర, ఒక గ్లాసు బియ్యం తీసుకున్నామంటే ఒక గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. అలా కొలతతో పోసుకోవాలి. అదే కనుక కొంచెం నేను ఒక గంట ముందే నానబెట్టుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోస్తున్నాను. అదే అప్పటికప్పుడు చేసేటట్లయితే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. ఇది కొంచెం ఉడకాలి, దీనికి మూత పెట్టేద్దాం. ఇంకా ఇలా మధ్యలో ఒకసారి మూత తీసి చూడండి. కుండలో వండేటప్పుడు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడితే కుండ సేఫ్గా ఉంటుంది. ప్లస్ ఈ అన్నానికి కూడా మనం వండేటప్పుడు హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా వచ్చినప్పుడు ఒకసారి గెంటితో తిప్పండి, మాటి మాటికి తిప్పవాకండి, తిప్పితే అన్నం విరిగిపోయిద్ది. ఒక్కసారి కింద నుంచి పైదాకా ఇలా చాలు. కొంచెం ఆగిన తర్వాత ఈ కొద్దిగా వాటర్ అంతా ఇనికిన తర్వాత అప్పుడు కొంచెం మళ్ళీ పుదీనా కొత్తిమీర వేద్దాం. ఇంకా కొంచెం నీరుంది. ఈ టైంలోనే మనం పైన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, దీనిపైన ఒక 2 స్పూన్ల గీ వేయండి. ఇంకొక 5 మినిట్స్ ఉడికేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చికెన్ కర్రీ చేద్దాం. బగారా రైస్లోకి చికెన్ కర్రీ సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి. చికెన్ కర్రీ చేస్తున్నాను, అంటే నేను నా స్టైల్లో చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ కర్రీ అందరికీ బాగా వచ్చు, బట్ నేనేదో నాకు వచ్చినట్టు నేను చేసి చూపిస్తున్నాను. నేనైతే ఆలివ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తానండి, సో అందుకని దాన్ని ఎక్కువగా వేయట్లేదు. ఆయిల్ నేను చాలా అంటే చాలా తక్కువగా తింటాను. చెక్క లవంగాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఎరడాలుగా వచ్చేలాగా వేగాలి.
ఇలా వేగితే చాలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసాను. ఒక పెద్ద స్పూను కొబ్బరి పేస్ట్ వేసాను. కొబ్బరి పేస్ట్ వేసి చాలామంది వేసుకోరు, బట్ కొబ్బరి పేస్ట్ వేస్తే కొంచెం నాకు ఇష్టం, బాగా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం వేగాలండి. ఈ మసాలా మాడిపోయింది కదా, ఇందాక చెప్పాను. మసాలా మాడిపోకుండా ఉండాలి అంటే కొంచెం సాల్ట్ వేయండి. ఈ గిన్నెలకు అడుగు అంటుకోకుండా బాగుంటుంది. దీన్ని ఒక 2 మినిట్స్ దాన్ని అట్లా వేగనీయండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది. చికెన్లో పుదీనాకు వేయరండి, పుదీనాకు వేస్తే బాగుండదు. కరివేపాకు అయితే వేస్తారు. కొంచెం వేసి ఇది కొద్దిసేపు 2 మినిట్స్ అలాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు దీంట్లో టమాటా ప్యూరీ పోయండి. నేను టమాటా లేకుండా టమాటా ప్యూరీనే వేస్తానండి, ఎందుకంటే గ్రేవీ కొంచెం బాగా వస్తుంది. ఇక్కడ నేను చిన్న టమాటాలు 2 తీసుకున్నాను. కొంచెం వాటర్ కూడా పోసాను. ఇది కొంచెం ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత చికెన్ వేసుకుందాం. చికెన్ నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నానండి, ఆవిరి పెట్టి పెట్టాను. అది ఇక ఉడికేది ఏం లేదు కాబట్టి ఆవిరి పెట్టాను కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇలా చికెన్ కర్రీ చేశారనుకోండి 10 మినిట్స్లో చికెన్ కర్రీ చేసేయచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. టమాటాలు మనం ముక్కలుగా కోసి వేసాము అంటే ఆ ముక్కలు కొంచెం ఉడకటానికి టైం పడుతుంది. అలా కాకుండా ఇలా ప్యూరీ వేసామనుకోండి, టమాటా ప్యూరీ తొందరగా ఉడుకుతుంది. చికెన్ మనం ముందుగానే బాయిల్ చేసామనుకోండి, ఒక 2 మినిట్స్ ఉండగానే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. అందుకని నేను చికెన్ ఆల్రెడీ ముందే బాయిల్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇది ఒక 5 మినిట్స్ టమాటా ఉడికితే చికెన్ వేసేసుకుందాం. ఇక్కడ మన బగారా రైస్ కూడా అయిపోయిందండి. బట్ మనం ఇది ఉడికిన వెంటనే మనం దీన్ని గెంటితో అటు ఇటు కదిపామనుకో రైస్ ముక్కలైపోతుంది. అందుకని చెప్పేసి మనం దీన్ని కొద్దిగా ఆపేసిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి అలాగే ఉంచండి. ఒక 5 మినిట్స్ అయినా అలాగే ఉండాలి. అలా ఉంటే ఏమవుతుందంటే రైస్ విరగకుండా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. సో ఇప్పుడు నా బగారా రైస్ రెడీ.
దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. కారం లాస్ట్లో వేద్దాం. సాల్ట్ ఇందాక వేసాం కాబట్టి మళ్ళీ లాస్ట్లో ఒకసారి చూసుకుందాం. సో అందుకని నేను ఇప్పుడు సాల్ట్ వేయట్లేదు. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసి కొంచెం వాటర్ అయితే పోస్తాను, ఎందుకంటే చికెన్లో కొద్దిగా ఉడకాలి కదా. అప్పుడు ఇది ఇలాగా ఒక 5 మినిట్స్ ఉడికిద్దాం చికెన్ వేసిన తర్వాత. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాం. ఒక స్పూను గరం మసాలా కూడా వేసేద్దాం, ఎందుకంటే ఇది తొందరగా ఉడికేస్తుంది కాబట్టి. ఇంకా 2 మినిట్స్ ఉంటే మనం దీన్ని దింపేయచ్చు. కొంచెం కారం కూడా వేద్దాం. కొంచెం టేస్ట్ చూద్దాం ఉప్పు సరిపోయిందో లేదో. కొంచెం మడుతుందండి, సరిపోయింది. మరీ ఎక్కువ వేసుకోవద్దు. బగారా రైస్లో మనం సాల్ట్ వేసాము, అందుకని కూరలో కొంచెం తగ్గించే వేసుకోవాలి. అది ఇది కలుపుతాం కాబట్టి సాల్ట్ ఎక్కువ కాకుండా చూసుకొని వేసుకోండి. సో ఇక దీన్ని 2 మినిట్స్ ఉడికిద్దాం.
ఇంకా కూర ఉడికినట్టే, ఇంక ఇలా చాలండి. దీంట్లో కొత్తిమీర వేసుకొని ఇంకే దింపేసుకోవడమే. బగారా రైస్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకొక ఐటెం ఉందండి. బగారా రైస్ చికెన్ కర్రీతో పాటు చికెన్ ఫ్రై కలిపి తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా ఉంటుందో అది నేను చేసి చూపిస్తాను. అంటే నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. ఇంక ఈ కర్రీ ఆపేసేద్దాం. ఇప్పుడు చికెన్ ఫ్రై చేయాలి అంటే ఫస్ట్ ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చికెన్ పీసెస్ని కొంచెం చిన్న సైజే, పెద్ద సైజ్ అయితే కొంచెం టైం పడుతుంది. అదే కొంచెం చిన్న చిన్న పీసెస్ అయితేనేమో కొంచెం తొందరగా వేగుతుంది. ఇలా తీసుకున్నాను నేను. ఇలా ముందుగానే చికెన్ ఏం చేశానంటే బాయిల్ చేశాను. కొంచెం సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసి ముందుగానే ఆవిరి పట్టుకున్నాను. ఈ ఆవిరి పట్టుకున్న ఈ చికెన్ని ఇప్పుడు ఈ బాయిల్ అయిన ఆయిల్లో వేసేస్తున్నాను. ఇది ఒక ఫస్ట్ 2 మినిట్స్ వరకు మాత్రం కొంచెం హైలోనే ఉంచండి. ఆ తర్వాత కొంచెం సిమ్లోనే పెట్టాలి, ఎందుకంటే ముక్క లోపల నుంచి బాగా ఉడకాలి. అందుకని ఇది బాయిల్ అయింది కదా, ఇప్పుడు ఇది ఫ్రై అవ్వాలి. అందుకని దీన్ని కొంచెంగా ఒక 2 మినిట్స్ మాత్రం హైలో ఉంచండి, తర్వాత సిమ్లో పెట్టాలి. ఇలా చూడండి, ఇలా వచ్చిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టి ఇంకొక 2 మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. ఇలా ఇంకా కొంచెం ఎరడాలుగా రావాలి. సో మనం ఇదే హైలో కనుక ఉంచామంటే ముక్క మాడిపోయిద్ది, ఫ్రై సరిగా అవ్వదు, లోపల లోపల మెత్తగానే ఉంటుంది. సో లోపల నుంచి కొంచెం గట్టి పడాలి అంటే మాత్రం ఒక 2 మినిట్స్ మనం సిమ్లో ఉంచి ఇట్లాగా ఫ్రై చేయాలి. ఇంత ఆయిల్లోనే ఉంచాలి ఒక 2 మినిట్స్. ఇదిగోండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఉన్న ఆయిల్ మనం తీసేసి కొంచెమే ఆయిల్ ఉంచుకోవాలి. యాక్చువల్లీ నేనైతే ఈ ఆయిల్ని కర్రీలో యూజ్ చేస్తాను, బట్ ఈరోజు కర్రీయే ముందు చేశాను కాబట్టి ఈ ఆయిల్ మళ్ళీ ఇంకోసారి కర్రీకి ఉపయోగిస్తాను. అది కూడా 1 or 2 డేస్లో అయితేనే ఉపయోగిస్తానండి, లేకపోతే ఇంకా పడేస్తాను. అప్పటి వరకైతే వాడతాను నేను ఈ ఆయిల్ని. సో ఇప్పుడు ఆయిల్ని వేడి చేసి మళ్ళీ మనం మసాలా వేద్దాం.
ఇప్పుడు దీంట్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం. ఇందులో మసాలా ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి. ఇది రైస్లో కూడా కలుపుకోవటానికి కూడా బాగుంటుంది. సో అందుకని నేను కొంచెం ఎక్కువే వేసాను మసాలా. యాక్చువల్లీ అంత అవసరం లేదు, బట్ ఇది అన్నంలో కూడా కలుపుకోవడానికి బాగుంటుంది మసాలా, అందుకని వేసాను. ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పేస్ట్ కూడా వేసాను. ఒక 3 స్పూన్లు అయితే వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్లు అయితే కొబ్బరి పేస్ట్ వేసాను. ఈ మసాలా అంతా ఈ చికెన్కి కొంచెం ఆయిల్ ఎక్కువ అయిపోయింది, పర్లేదులే తీసేద్దాం. ఇది ఇలాగే సిమ్లోనే మగ్గాలి, ఎందుకంటే ఈ మసాలా అంతా దానికి పట్టాలి ముక్కకి. అప్పుడు మనం ముక్క నములుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంకా ఇంకా నవలాలనిపిస్తుంది. సో ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోండి, సరిపోదు. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. చెక్క లవంగా కూడా ఇప్పుడే వేసేయండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండండి, ఎందుకంటే మాడిపోకుండా అడుగు అంటుకుండా ఉంటుంది మసాలా. సో ఇలాగా దీన్ని ఒక 5 మినిట్స్ సిమ్లోనే ఉంచాలి. ఇక్కడి నుంచి అంతా కూడా ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలి, ఎందుకంటే హైలో అయితే ఇది మాడిపోతుంది, మసాలా మారుతుంది మెయిన్. అందుకని చెప్పేసి ఈ ఫ్రైని మాత్రం సిమ్లోనే వేపాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి సిమ్లో. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. కారం కొంచెం ఎక్కువే పడిద్ది. కొంచెం గరం మసాలా, గరం మసాలా కంపల్సరీ వేయాలండి, లేకపోతే అస్సలు టేస్ట్ ఉండదు. కొంచెం ధనియా పౌడర్ కూడా వేయండి.
తిప్పండి. ఇలా ఒక 1 మినిట్, ఒక 2 మినిట్స్ సిమ్లోనే ఉంచండి. అప్పుడు ఈ కారం మసాలా అంతా మళ్ళీ కొంచెం పట్టాలి. తర్వాత కొత్తిమీర వేసి దింపేద్దాం. మీకు ఇట్లే అండి, అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడం. Chicken fry ready. ఇదే అండి నేను చేసిన బగారా రైస్. చూడండి ఎంత పొడి పొడిగా ఎలా వచ్చిందో. ఈ బగారా రైస్ వేసుకొని దీంట్లో చికెన్ కర్రీ వేసుకొని ఇదే అండి నేను చేసిన చికెన్ కర్రీ. చాలా ఈజీ ప్రాసెస్, 10 మినిట్స్ కూడా పట్టదు ఇలా కర్రీ చేయాలంటే. సో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. చికెన్ ఫ్రై ఇలా చేసి చూడండి. చికెన్ ఫ్రై నిజంగా చాలా బాగుంటుంది. మీకు నల్లగా కనిపిస్తుంది కానీ మాడిపోయినట్టు కాదండి, ఇది కొంచెం కబాబ్ టైప్లో ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి ఒకసారి ఇలా తిని చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఒకసారి తినిన తర్వాత మీకు మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది. ఇది కూడా తొందరగానే అయిపోతుందండి. బగారా రైస్ చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే సూపర్ కాంబినేషను. కాలుతుంది, బాగా కాలుతుంది.
ముక్క కూడా చూడండి ఎంత మెత్తగా బాగా ఉడికిపోయిందో. కర్రీ అవడం కూడా తొందరగా అయిపోతుంది, ముక్క కూడా బాగా ఉడుకుతుంది, కూర కూడా బాగా. నా బగారా రైస్ ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి. సో మీ అందరికీ నా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నేను చేసుకున్న ఫుడ్ అయితే ఇది, నేను చేసుకున్న లంచ్ అయితే ఇది. మీరేం లంచ్ చేసుకున్నారు, మీరేం తిన్నారు నాకు కామెంట్ చేయండి. సో మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా thank you so much అండి. Thank you. Me Neetha Setty. Bye.